గోదావరి గోదావరి ఓకే చేసేయండి. గోదావరి అని పెట్టండి సార్, గోదావరి పెట్టండి. అయితే గోదావరి కానీ లేకపోతే అల్లూరు కానీ పెట్టండి సార్, అంతే అంతే. అల్లూరు కానీ గోదావరి కానీ గోదావరి.
అంటే పేరు రాదు కదా. గోదావరి పంచాయతీగా అందరూ కూడా పద్దెనిమిది గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా తెలియజేసినందున ఆ పేరుని ప్రపోజ్ పంపడానికి ప్రపోజ్ ఆల్రెడీ వెళ్ళిపోయింది సెపరేట్ పంచాయతీగా. రేపొద్దున మమ్మల్ని అడుగుతాం, మేము ఏం పంపామంటే కృష్ణపాలెం ఆర్ఎన్ఆర్ పంపాము మొన్న, ఇదిగో పేరు లేక. మళ్ళీ రేపు పొద్దున మమ్మల్ని అడుగుతారు గ్యారంటీగా ఏం పేరు పెడతారని. అప్పుడు మేము రెడీ చేసుకున్నాం. అప్పుడు మనం ఏమంటే మాకు అవ్వదు అని చెప్పేసి దానికి వాళ్ళ గ్రామ సభ ప్రకారంగా గోదావరి పంచాయతీగా ఆ నా ఆ పేరు పెడదామని చెప్పి ప్రపోజ్ పంపుదామని చెప్పేసి అందరి ముఖంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరూ అంగీకారం ఆమోదించినట్టుగా ఈ యొక్క కరతాళ.